నమ్మదగిన యేసునామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలు తెలుపుకుంటూ మరి విశ్వాసికి దేవుడు తోడుగా ఉంటే భయం ఉండదు అనే అంశం మీద కొన్ని యూట్యూబ్ సందేశాల ద్వారా సేకరించిన చక్కని అభయవాక్కుల్ని చెప్పాలని కోరుకుంటున్నానండి. మరి ఈ బంగారు పరిగె ధ్యానంలో మరి ఆ మనశ్శాంతి ఇవ్వని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకోలేని బంధము, అక్కకు రాని స్నేహము, అది ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అందుకనే దేవుని స్నేహమే ఎంతో మధురము. ఆయన స్నేహాన్ని కాంక్షిస్తూ ప్రభు మీద ఆధారపడటం నేర్చుకుందాం. పని మొదలు పెడితే ఆపకూడదు. ఫలితం గురించి ఆలోచించకుండా పని పూర్తయ్యే వరకు చేయాలి. మనము పది ఏ కష్టమైన పనైనా మనం మొదలు పెడితే దేవుని సహాయం మనకు తప్పకుండా ఉంటుంది. మరి జీవితం ఎలా ఉండాలి అన్న ప్రశ్నకు అనేక మంది అనేక రకాలుగా సమాధానం చెప్తారు. కానీ నిజానికి జీవితం గురించి పాటలుగా తెలుసుకోవడమే కాకుండా అనుభవిస్తేనే, అనుభవపూర్వకంగానే మనకు కొత్త జీవిత సత్యాలు తెలుస్తూ ఉంటాయి. మరి జీవితం విసిరే సవాళ్లకు ఎదుర్కొని నిలిచిన వారికే మరి విజయం వస్తుంది. కాబట్టి మరి సవాళ్ళన్నిటికీ, సమస్యలన్నిటికీ పరిష్కారము మనకు దేవుడు, ప్రార్థనే కదా. ప్రార్థనానుభవంలోనే మనం ధైర్యాన్ని, అభయాన్ని పొందుతాం. మరి నేర్చుకోవాల్సింది ఏమిటి? మరి భగవంతుడు మాత్రమే మన దారి చూపిస్తాడు. ఆయనే మనకి జీవిత గమనంలో అనేక అనుభవాలు, పాఠాలు నేర్పిస్తారు. మా పరిశుద్ధ గ్రంథంలోనే మనకి ఎన్నో అద్భుతమైనటువంటి దీవెనలు, అభయాలు, వాగ్దానాలు దాగి ఉన్నాయి. అది మనం నమ్ముకోవాలి. కింద పడటం ఒక విధంగా మంచిదే. మన స్థాయి ఏంటో తెలుస్తుంది. ఇంకా పైకి లేపడానికి ముందుకు వచ్చే చేతులను బట్టి సొంత వారెవరో పరాయి వారెవరో తెలుస్తుంది. ఎంతైనా ప్రభువు ప్రభువు నమ్మిన విశ్వాసుల యొక్క ఆ ప్రేమ సొంత రక్త బంధువుల కంటే అధికమైన మనం గమనిస్తాం అనుభవపూర్వకంగా. చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకోకు, మరి పొందిన సమయాన్ని మర్చిపోకూడదు. ఈ రకంగా మనం జీవితాన్ని జాగ్రత్తగా గడుపుకోవడం నేర్చుకోవాలి. నిందలు ఎన్ని వేసినా నిజం ముందు నిలబడవు. ఎందుకంటే నిజం నిప్పు లాంటిదే కదా. మనం సత్యము, మార్గము, జీవమన్న దేవుణ్ణి ఆశ్రయిస్తేనే సమస్తము సత్యమైన అనుభవాలన్నీ నేర్చుకోగలము. మరి మనము దేవుని యొక్క కృపలో మరి జీవితము విలువ కష్టపడితేనే తెలుస్తుంది, ఒకరి మీద ఆధారపడితే కాదు కదా. అయితే మరి కోపము, అవమానము ఇవన్నీ కూడా మన సమస్య పోయి మన హృదయం నిండా ఇతరుల ఎడల ప్రేమ, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి, ప్రభువుని పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ప్రేమించాలి అనేది ప్రతి దినము మర్చిపోకుండా మనం గమనించుకోవడం మంచిది. మరి పది మంది మిత్రులతో కూర్చుని ఒకళ్ళ గురించి ఒకళ్ళు గాసిప్ చెప్పుకునే బదులు ఒంటరిగా కూర్చుని ఒక చక్కని పుస్తకాన్ని చదువుకుని, ముఖ్యంగా బైబిల్ గ్రంథంలో ఉండేటువంటి చక్కని అనుభవాలన్నీ నేర్చుకుంటంలో ఔన్నత్యం ఎంతో గొప్పది. అది ఆత్మీయ మేలు పొందుతామని గుర్తుపెట్టుకోవాలి.
తర్వాత భూమి పంటనిస్తుంది. మరి మనకి ఎన్ని వనరులు ప్రభు మనకు సృష్టిలో ఇచ్చారు. మరి ఆకాశంలో దేవుని మహిమ వాటిని వివరిస్తుంది, అంతరిక్షాలు మనకు నేర్పిస్తూ ఉన్నాయి. మరి అందుకనే దావీదు కూడా సకల ప్రాణులారా స్తుతించండి అన్నాడు. నిజంగా సృష్టిని బట్టి, మనకి ఇవ్వబడే కుటుంబాన్ని బట్టి మనం నిజంగా స్తుతిస్తున్నామా? మరి మానవత్వం గుర్తుకు రావాల్సింది నిజంగా మనం గాయపడ్డప్పుడు కాదు, మనం మాటల వల్ల చేష్టల వల్ల ఇతరులు గాయపడినప్పుడే మనం సెన్సిటివ్గా ఆలోచించాలి, సరిచేసుకోవాలి. మనం ప్రతి దినము మన జీవితంలో ఏవే బలహీనతలు జరిపి ఉన్నామో అది గమనించుకుని సరిచేసుకుని మరి ప్రభు దగ్గర ఒప్పుకోవడంలో మంచి మనశ్శాంతి, మన నెమ్మది మనం పొందుతాం. మనల్ని ఇష్టపడే మనుషుల దగ్గర అహంకారము, ఆ మనల్ని పట్టించుకోని మనుషుల మధ్య మమకారము ఇలా ఉంటుందండి. ఒక్కొక్కసారి నిర్లక్ష్య స్వభావంతో మనం జీవితాన్ని గడుపుతాం. అది గమనించుకుని గడపటం చాలా అవసరం. ఆవేశంలో పరిగెత్తడం కన్నా ఆలోచనతో నడవటం ఎంతో మిన్న. మరి జీవితంలో విజయ గాథలను చదివితే మరి కేవలం సందేశాన్ని పొందుతాం, కానీ ఓడిన కథను చదివితే గెలుపులో ఎటువంటి మెళకువలు పొందాలో మనం అది మనకు చాలా చాలా నేర్పిస్తుందని గమనించుకుందాం. అయితే సరైన సమయం కోసం చూడటం కంటే ఉన్న సమయాన్ని సరిగ్గా వాడుకోవడం మేలు. అందుకనే దినములు చెడ్డవి కనుక సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానుల వలె నడుచుకోండి అని చెప్పి మనకి బైబిల్లో సెలవిస్తుంది కదా. మనల్ని విశ్వాసి దేవుడు తోడు మనకు కావాలి, దేవుని యొక్క అభయం మనకు కావాలి. భయము లేని జీవితాన్ని దేవునితో నిశ్చింతగా ఉంటూ మరి ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పున ఆనందించుడి అనే రీతిగా ప్రతి దేవుడిచ్చిన ప్రతి దినము ఆయన ఇచ్చిన బహుమానం కనుక ఆనందంగా గడపడానికి అన్ని బాధలు ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలను తీరనయ్యా నిన్ను చేరగా అని ప్రార్థించుకుంటూ మన విశ్వాస జీవితం సాగిపోదాం. ఈ ఈ టాపిక్ చాలా విలువైన టాపిక్ అండి. ఆయన తోడు మనకు కావాలి, అభయం ఉంది. యెషయా ఒకటి ఐదు ఆరులో నువ్వు మరి నీవు బతుకు దినముల అన్నిటినా ఏ మనుషుడు నీ యొద్ద నిలవనేరడు. మోషే తర్వాత యెహోషువతో ప్రభు చెప్పిన అద్భుతమైన వాగ్దానము మనకు కూడా అదే అద్భుతమైన దీవెన ఏంటంటే, ఆయన తోడి ఉన్నప్పుడుగా ఉన్నట్టుగానే నిబ్బరం కలిగి ఉండు, నిన్ను ఎడబాయను, అదే మరి నీ స్వాధీనం చేసుకుంటావు, మరి చక్కటి అభమైన వాక్కులు భయపడకు, నిబ్బరంగా ధైర్యంగా ఉండు, ఏ మనుషుడిని ఏదో నిలవలేడు. దేవుని మాటకు ఎదురు చూసే మనకు దేవవాక్యము మరి ప్రతి దినము ఇచ్చే మన్నాకి మనం ధ్యానించుకుంటూ గడుపుతూ ఈ వాగ్దానం స్మరించుకుంటే మనకెంతో బలమైన శక్తి ఆవరించి మనం ఆత్మీయ జీవితంలో మెళకువలతో ముందుకు సాగిపోగలమండి. ఈ అభయాలన్నీ కూడా మనకే వర్తించుకోవడం చాలా అవసరం. మరి సూటిగా ఈ మాటలు, మరి నీకు విరోధంగా ఏ ప్రయత్నం కూడా దీన్ని కుంగదీసే పరిస్థితులు ఏమీ రావు. ఆయన నువ్వు అనుకోగలిగితే నీకు అన్ని అద్భుతాలు జరుగుతాయని నమ్మాలి. మరి యొర్దాను అతని ఎదురు నిలవలేకపోయింది, శత్రువులు నిలవలేకపోయారు, యెరికో గోడలు నిలవలేకపోయినాయి. అంత ధైర్యంగా తను యెహోషువ సాగిపోయాడు. ఆయన వాగ్దానాలు నమ్మపట్టి వాగ్దానం చేసిన దేవుడు నెరవేర్చాడు. ఏ వ్యాధి కానీ ఏ సమస్య కానీ ఎదురు నిలవదు. ఆయన మాటలు శ్రద్ధగా వింటే బంధకాల్లో ఉన్నవారు విడిపించగలడు, సరిచేసి బాగు చేసి ఎత్తైన స్థలములు నింపగలడు. మనకిచ్చిన మరొక వాగ్దానం ఏంటంటే, వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుతాను. ఎంత మంచి మాట అండి, గొప్ప చేయ మొదలు పెట్టదను. ఆ వాగ్దాన ఫలం స్వీకరిస్తే తరగని ఆనందం మనకు లభిస్తుంది. ఆయన ప్రణాళిక మన పట్ల నెరవేర్చి మన నాయకుడే ఆయన ఉంటే మనకు దేవుడు మరి మన నాయకుడిగా మనల్ని నడిపిస్తే మనకు ఘనతిస్తాడు, కుటుంబం ఘనతిస్తాడు. మన కన్నీటి ప్రార్థన ఫలితంగా శత్రువులు మన నుండి దూరపరుస్తాడు. ఎన్నో అద్భుతమైన దేవులు ఆయన మీద ఆధారపడితే ఉంటాయని నమ్ముకుందాం. ఒకసారి దావీదు దేవుని మందిరంలో మరి ప్రవక్తను అడిగాడు, నాకు మనసులో బెంగుంది ఏంటంటే నేను ఆయన కోసం అన్ని సామాను సంపాదించుకుని ఆయన మందిరం కట్టాలి అని అంటే అని అంటే ఆ ప్రవక్త ప్రార్థించాడు. ఇట్లా ఈ దావీదు అడుగుతున్నాడయ్యా ప్రభువా దేవా ఏం చేయమంటావు అని అడిగితే ఆయన రక్తసిక్తమైన చేతులు దావీదుది ఆ ఉరియాన్ని చంపించాడు కదా, నాకు తన ద్వారా దేవాలయం కట్టడం కాదు తన కొడుకు సొలొమోను ద్వారా కట్టడానికి ఇష్టపడతానని స్పష్టంగా చెప్తాడు. తను ఎంతో మనస్ఫూర్తిగానే ఆ సామాన్ అంతా సమకూర్చి సలో సొలొమోనుకి ఇచ్చినప్పుడు అతను చక్కగా చక్కటి ప్రార్థన చేసి ఆ మందిరాన్ని నిర్మించడం జరుగుతుంది. ఒకటో దినవృత్తాంతం ఇరవై రెండు పదహారులో లెక్కింపలేనంత ఏం తెచ్చాడు ఆ దావీదు, ఏమి ఇచ్చాడు కొడుక్కి? నాలుగు వస్తువులు ఇచ్చాడండి. బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము. ఈ నాలుగు నాలుగు ఆత్మీయ అర్థాలు ఉన్నాయండి. దీనికి ఎంతో చక్కని భావం ఉంది, అది మనం త్వరలో నేర్చుకుందాం. మరి పూనుకో, దేవుడు నీకు తోడై ఉంటాడు అన్నాడు. ఈ మనం టాపిక్కే తోడై ఉండటం, భయపడకుండా ఉండటం. కాబట్టి ప్రతి స్థలంలో దేవుడు మనకు తోడై ఉంటాడు. ప్రతి భక్తులతో అదే మాట చెప్పాడు, మనతో కూడా చెప్తున్నాడు. ఆగిపోయిన పనులు పూనుకోవాలి మనం. గతంలో చేయలేని పనులు ఆగిపోయిన ప్రారంభించుకోవాలి. ఈ నాలుగు వస్తువులు ఉన్నాయి కనుక ప్రారంభించమన్నాడు. మనం నిజంగా ఒక బిల్డింగ్ కట్టాలంటే కంకర, సిమెంటు, ఇసుక, పనివారు వీళ్ళందరూ ఉండాలి కదా మనకి. ఇక్కడైతే ఈ నాలుగు వస్తువులు ఉండాలి దేవాలయానికని చక్కగా మరి తండ్రి సొలొమోనుకి ఇస్తాడు. ఈ నాలుగు వస్తువుల గురించి మనం ఆలోచిద్దాం. మన చేయి అంతట్లో కూడా ఈ నాలుగు వస్తువులకి నాలుగు అనుభవాలు ఈ ఒక భక్తుడు చెప్పాడండి. ఒకటో ఇరవై రెండు పదకొండులో యెహోవా నీకు తోడుగా ఉండను, నీ దేవుడని యెహోవా మరి నిన్ను సెలవిచ్చినట్టుగా మందిరం కట్టించుదువు గాక, నిన్ను గురించి నన్ను ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడు. అది సేవ చేయడానికి యెరూషలేము మందిరం కట్టాలి. మరి ప్రత్యేక ఉద్దేశం. మనం కూడా దేవుని చిత్తంలో ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడో అది మనం దేవుణ్ణి అడిగి కనుక్కోవాలండి. మన జీవిత గమ్యం ఏంటి, మనల్ని ఏం పని చేయడానికి మనం పుట్టించాడు, జగత్తు పునాది వేయబడక ముందే మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడు, మనల్ని మనకి గర్భంలోనే ఏర్పరచుకున్నా అని చెప్పాడు కదా. అది కనుక్కోవడానికి మన చాలా అవసరం. ఒకవేళ అవకాశం అయితే ఉపవాసం ఉండి కూడా ప్రభు దగ్గర మోకరించి అడిగి తెలుసుకొని మనం ఆ పని చేయడానికి బాధ్యత వహిద్దామండి. మరి ఉద్యోగస్తుగా చేయదలుచుకున్నాడా, వ్యాపారం చేయదలుచుకున్నారా, సేవకుడిగా ఉండదలుచుకున్నాడా, గృహిణిగా ఉండదలుచుకున్నామా, ఏదన్నా సరే ఆయన చెప్తే మనం చేయడానికి సిద్ధంగా ఉందాం. ఏ పని నిమిత్తం మనం సిద్ధపరిచాడో అది మొదటిగా ఇది ఒక ఏ విధంగా అయితే దేవాలయ నిర్మాణానికి ఈ నాలుగు వస్తువులు తెచ్చాడో, ఈ ఇప్పుడు ఈ మన జీవితంలో మన గమ్యం ఏ ఉద్దేశంతో మనం పుట్టించాడో కనుక్కోవడం ఒక ఆ నాలుగు నియమాలు కూడా మనం తెలుసుకోవాలి. మొదటి నియమము దేవుని యొక్క ప్రణాళికలో మన జీవితం ఎక్కడుంది అదే మనం ఆలోచించుకోవాలి. చాలా మంది దర్శనంలో కొనసాగుతూ ఉంటాం. తర్వాత సొంత ప్రయత్నాలు చేసుకుని ముందుకు సాగిపోతే నష్టాలు తప్పవు. రో రోగాలు, ఆర్థిక లేములు ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆయన చిత్తం లేకుండా చేస్తాం కాబట్టి మనం నష్టపోతున్నాం. మన నష్టాలకు కారణం ప్రభుని సంప్రదించకపోవడం అని స్పష్టంగా గ్రహించుకుందాం. మరి నిన్ను గురించి దేవుని ప్రణాళిక కనుక్కోవాలి. మరి మరి మన ప్రవర్తన సరిదిద్దుకోవాలి. మరి మరణం వరకు ఆ ఉద్దేశాన్ని వెంబడించడం కూడా నేర్చుకోవాలి. అది మొదటి పని. రెండవదిగా మనం చేయవలసిన రెండో పని, రెండో వస్తువు రూపంగా మనం చేయవలసిన కర్తవ్యం ఏంటంటే ధర్మశాస్త్రం అనుసరించి నడవాలి. వివేకమును జ్ఞానమును తెలివిని ఆయన ఇస్తాడు. కాబట్టి మనం ముందేమో ఆయన ప్రణాళిక ఏంటో మనం గ్రహించు గ్రహించుకుని మన పనికి పూనుకోవాలి. రెండవదేమో ఆయన ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ మరి ఆ జ్ఞానాన్ని వివేకాన్ని పొందుకోవాలి. అది ఎందుకంటే మన పాదాలకి దీపం వాక్యమే కదా. వాక్యం ధ్యానించాలి, అనుసరించాలి. అప్పుడే చీకటిని వెలుగుగా మార్చేయగలడు. వివేకము తెలివిస్తాడు, ఎలా బ్రతకాలో నేర్పిస్తాడు, ఏ నిర్ణయాలు చేసుకోవాలో నేర్పిస్తాడు. మనకి నిర్ణయాల్లో అపజయాలు ఎందుకు వస్తున్నాయి అంటే ప్రభుని సంప్రదించకపోవడం వల్లే. ప్రభు కూడా, క్రీస్తు కూడా తండ్రిని గెత్సెమనే దగ్గరికి వెళ్ళి ఎంతగా ప్రార్థించి, ఒంటరిగా ప్రార్థించి శిష్యులను ఏర్పరచుకునే దగ్గర కానీ, మరి మిరకల్స్ చేసే దగ్గర కానీ, మరి సమాధి దగ్గర కానీ, లాజర్ లేపే దగ్గర కానీ చక్కటి ప్రార్థనలు ప్రభు వైపు చూసి చేశాడు. మనం ఇంకెంత ప్రార్థన చేయవలసిన బాధ్యత ఉందో గమనించుకోవాలి. రెండవదిగా మరి లేఖనాలు మనం బాధ్యతగా చదివి దాన్ని అనుసరించే వాళ్ళంగా ఉండటం రెండో మెట్టు. నాలుగు వనరుల్లో రెండు వనరులు అది. ఆ విధంగా ఉంటేనే మన పని పూనుకోవాలి. ధర్మశాస్త్రాన్ని వాక్యాన్ని అనుసరించడం వల్ల మన చదువు, మన బ్యాక్గ్రౌండ్ ఏమి చూడడు మనల్ని. మనం అందుబాటులో ఉన్నామా లేదా, మరి మనం అవమానాలు లేకుండా ఓటమిగా ఉండకుండా ఘనత పొందాలి అంటే, ఆయన జ్ఞానాన్ని పొందుకోవాలంటే ధర్మశాస్త్రాన్ని దివారాత్రం ధ్యానించటం చాలా అవసరం. మరి డబ్బు నీకు శాంతి ఇవ్వదు, స్థితిని మార్చదు. నీ ధర్మశాస్త్రమే నీకు ఘనతిస్తూ నెమ్మదిస్తుందని పూర్తిగా నమ్మాలి మనం. మనం తెలిసి కూడా మనం లో లోపడక ఉంటే అపజయాలు పొందుతామని గుర్తుంచుకొని ఎప్పటికైనా మనం సరిచేసుకొని ఆధారపడి జయాలు పొందుదాం, ఘనత పొందుదాం. మరి మన ప్రణాళిక మరి ముందు చూసుకోవాలి. రెండవది వాక్య జ్ఞానంతో, జ్ఞాన వివేకాలతో ముందుకు సాగాలి. మూడో అనుభవం ఏంటంటే మో మోషే కట్టడలు అనుసరిస్తూ ఆయన తీర్పులకు అనుసరించాలి. మనం ఒకవేళ దేవుని యొక్క చిత్తం నుంచి తొలగిపోతే, ఒకసారి ఆయన తీర్పు తీర్చినప్పుడు, కష్టం రప్పించినప్పుడు, నష్టం రప్పించినప్పుడు, ఓహో నేను ఈ పని చేయడం వల్ల నాకు ఈ నష్టం వచ్చింది కదా, నేను సరి చేసుకోవడం అవసరం అని గ్రహించాలి. ఫస్ట్ మంచి ఉదాహరణ యోనా. యోనాను ఒక దగ్గరికి వెళ్ళమంటే ఇంకో దగ్గరికి వెళ్ళి నష్టపడ్డాడు. తర్వాత నిద్రపోతాన్ని తిట్టించుకున్నాడు. తర్వాత నా వల్లే ఇది జరుగుతుంది కాబట్టి తీర్పు ఎలా చేయమన్నాడు, నెలలో పడేయమని చెప్పాడు. తనే ఆ తీర్పు ఒప్పుకున్నాడు. ఆ తర్వాత ప్రభు వదిలిపెట్టకుండా తనతో ఏ పని చేయించుకోవాలో అది చేయించుకోవడానికి ఇష్టపడి తను మళ్ళీ చేప గర్భంలో ఉంచి పశ్చాత్తాపడేటట్టు చేసి తనతోటే, అసలు నినవే పెద్ద పట్టణం అంటండి, రోజంతా తిరిగి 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 సేవ చేసి ఆ మరి బోధ చేసి రక్షణ పొందమని, ప్రభు ఉగ్రత దూరపరచుకోమని చెప్పగా రాజు గోనుపట్ట కట్టుకున్నాడు. పశువులతో సహా ఉపవాసం ఉండి మొత్తం అందరూ పశ్చాత్తాపడటం గొప్ప సేవ జరిగించుకున్నాడు. దేవుడు అలా జరిగించుకుని అలా వాడుకున్నాడు. మనల్ని పట్ల కూడా అంతే, మనం దేవునికి వ్యతిరేకంగా ఉంటే సరిచేసి గద్దించి మళ్ళీ వాడుకుంటాడని గుర్తు పెట్టుకుందాం. ఆ తీర్పు, ఆయన తీర్పులు న్యాయమైన అని మూడోదిగా గమనించుకోవాలి. ఎక్స్పీరియన్స్ అది made made any man perfect కదా. ఉద్యోగం కన్నా వ్యాపారం చేయాలని మరి మరి ఉద్యోగం కూడా మానుకొని ఆయన బోల్డ్ సంపాదించాడని మొదలు పెడితే కొన్ని కోట్లు నష్టపడ్డాడట. అలాగే మనం కూడా కొన్ని నష్టాలు ఎందుకు పడుతున్నామంటే ఆయనతో సంప్రదించకుండా, ఆయన ఇష్టం లేకుండా, మరి పిల్లల యొక్క వివాహాల విషయాలు కానీ, నిర్ణయాల విషయాలు కానీ, చదువు విషయంలో కానీ సొంత ప్రయత్నాలు చేయకుండా ప్రభువా ఇది చేయడం నీ చిత్తమా అని అడిగి మనం చేయడానికి ప్రతి దాంట్లో ఇష్టపడాలండి. మరి యోనా పట్ల చేసిన తీర్పు కూడా చూసాం కదా. తర్వాత బిలాం దగ్గర కూడా గాడు చెప్పిన మనిషి భాషలో అప్పుడు కూడా వినలేదు. విన్నవాడు యోనా బాగుపడ్డాడు, ఇది వినలేనందువల్ల వాడు నష్టపడ్డారు. అది మనం చాలా అనుభవాల్లో మనం గమనిస్తాం.
మనం ఓడిపోయిన చోట కూడా మనం గెలవాలంటే ఆ కన్నీరు కార్చేటప్పుడు మరి దేవుడు మనల్ని కన్నీరు తుడిచే దేవుడు. మరి అబద్ధం చెప్పినటువంటి పేతుర్ని క్షమాపణ ద్వారా మరి ఎంత చక్కని శిష్యుడిగా చేసుకొని మూడు వేల మందికి ప్రసంగం చేసే భక్తునిగా మార్చుకోలేదా? హతసాక్షిగా మార్చలేదా? ఆయన దయగలవాడండి. మన పశ్చాత్తాపడితో మనల్ని మార్చుకోగలడు. అది మూడో అనుభవం, తీర్పుకు మనం లోబడాలి. నాలుగో వనరులు ఏంటంటే నాలుగవ ధైర్యం తెచ్చుకోవాలి, బలం కలిగి ఉండాలి, బలహీనం ఎప్పుడు కాకూడదు. ఆయన పిలిచిన వాడు నమ్మదగిన వాడు, ఏ రకంగా పెరుగుతనం రానియకూడదు, ధైర్యం కలగాలి. సరిహద్దులు విశాలం చేసేవాడు మన పక్షంగా ఉన్నాడు. మనం సిగ్గుపరిచేటువంటి పరిస్థితి ఏనాడు రానివ్వడు. కాబట్టి మనం ధైర్యంగా ప్రభు వైపు చూస్తూ మరి ఆయన చేసేటువంటి కట్టడలు అనుసరిస్తూ బ్రతికిపోవాలి. తర్వాత మందిర నిర్మాణానికి అవసరమైన నాలుగు వస్తువులు, ఆ మరి అనుభవాలన్నీ మనకు ఉన్నాయి కదా. మనలో ఉన్నవాడు లోకంలో ఉండేవాడు గొప్పవాడు కదా. మనకి ధైర్యం కావాలి. ఆయన విజయం ఇచ్చేవాడు, యెహోవా నిస్సిగా ఉంటాడు. మరొకసారి అబ్రహాం తన కుమారునితోటి, ఇదిగో నీకు బావులన్నీ ఇచ్చాను అని తను చనిపోయిన తర్వాత ఆ బావులన్నీ తవ్వడం మొదలెడతాడు. సాత్వికుడు ఇస్సాకు తవ్వుతూ ఉంటే శత్రువులు వచ్చి ఇదిగో నా ఈ బావి నాదే అని వాళ్ళు లాగేసుకుంటారు. ఆ తర్వాత అన్ని ఇలా జరుగుతుంటే మోకరించి ప్రార్థన చేసుకున్నాడు. ప్రభువా ఏంటిది అని అన్నప్పుడు దేవుడు ధైర్యపరిచాడు. నీ ఏ ఊరు వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని ఇక్కడే ఉండు అని చెప్పి నేను నీకు తోడుగా ఉంటానని నీకు అభయం ఇచ్చాడు. తోడుగా ఉంటానని ఇస్సాకుతో కూడా చెప్పాడు, యెహోషువతో చెప్పాడు, మనతో చెప్తున్నాడు. మన శ్రమల్లో మన బాధల్లో ఆయన తోడుగా ఉండే దేవుడు, అభయం ఇచ్చే దేవుడు. అయితే ఒకసారి తవ్వేటప్పటికి చక్కటి నీళ్లు పడతాయి. అప్పుడు శత్రువులు మళ్ళీ వస్తారు. అమ్మో వీళ్ళు మళ్ళీ ఇప్పుడు కూడా ఇలాగే నన్ను అగ్రెసివ్గా నన్ను డామినేట్ చేస్తారేమో భయపడుతున్నప్పుడు అప్పుడు అంటారు, నువ్వు నిజంగా దేవుని బిడ్డవయ్యా, నీ వెనక ఉండే హస్తాన్ని మేము చూసాము, నువ్వు నీ నువ్వు నువ్వు కొనసాగు నీ పని అని వాళ్ళు ప్రోత్సహించి ఇక్కడే ఉండని సంతోషంగా శత్రువులు మిత్రులుగా చేసిన గొప్ప దేవుడు మనకున్నాడు. అయితే నీ పట్ల దేవుని ప్రణాళిక గ్రహించాలి. ఫస్ట్ ఏం చేయాలి? ఆయన ప్రణాళిక గ్రహించాలి, ధర్మశాస్త్రం అనుసరించాలి, దేవుడిచ్చిన తీర్పుకు లోబడాలి, నాలుగోది ధైర్యం తెచ్చుకోవాలి. ఈ నాలుగు పాయింట్లు మనం ఎప్పుడు మర్చిపోవద్దు. మళ్ళీ చెప్తాను, ఆ మన పట్ల ప్రణాళిక ఏంటో గ్రహించుకోవాలి, ధర్మశాస్త్రం అనుసరించి మనం వాక్యం చదువుకుని మేలు పొందాలి, దేవుడిచ్చిన తీర్పుకు లోబడాలి, ధైర్యం తెచ్చుకోవాలి. ఈ నాలుగు వల్ల మరి ఏ విధంగా నాలుగు వస్తువుల ద్వారా ఏ విధంగా పనికి పూనుకుని సొలొమోను జయం ఇచ్చాడు. మనకి జీవితంలో జయం రావాలంటే మన పనికి మన పనులు ఇహలోక యాత్రలో మన పనులకు పూనుకోవాలంటే ఈ నాలుగు అనుభవాలు మనకు కావాలి. ఇంకొక ఆత్మీయ అర్థం తీసుకుందామంటే బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము వాళ్ళు దాచుకుని అప్పుడు ఈ దేవాలయం కట్టడానికి వాడుకున్న రీతిగా బంగారం అట విశ్వాసమునకు సాదృశ్యం. ఆ విశ్వాసం కూడా మనకు ఉండాలి. ఒకటో పేతురు ఒకటి రెండులో నశించిపో సువర్ణం అగ్ని చేత శుద్ధపరచబడుతున్న విధంగా అమూల్యమైన విశ్వాసము శోధనల చేత మెప్పుకు పరీక్షకు నిలిచినదై మేమిస్తుందట మనకి విశ్వాసము. మెప్పు మహిమ ఘనతకు కారణమవుతుంది. మెప్పు మహిమ ఘనత. కాబట్టి విశ్వాసం ఎంతో గొప్పదండి. పని ఏదైనా సరే ప్రారంభించే ముందు బంగారం వంటి ఈ విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. అమూల్యమైన విశ్వాసం అది. మరి ఒక చర్చిలో మరి వర్షం కోసం ప్రార్థన చేస్తా ఉంటే అందరూ చేతులు ఊపుకుంటూ వెళ్ళారంట. ఓ చిన్న పాప గొడుగు తీసుకెళ్ళిందంట. ఏంటమ్మా తెచ్చావంటే, మనం వర్షం కోసం ప్రార్థన చేస్తున్నాం, వచ్చినప్పుడు మనకి వర్షం వస్తుంది కదా. ఎంత విశ్వాసం చూడండి, చిన్నపిల్ల విశ్వాసం. అటువంటి విశ్వాసం మనకు కావాలి. తర్వాత రెండవది వెండి. అది విమోచ విమోచన విడుదలకు గుర్తు. వెండి ఆ అనుభవం కూడా మనకు కావాలి. అపవాది నుండి విమోచిస్తాడు మనకి, అన్ని బలహీనతల నుండి, అన్యుల సహవాసం నుండి, దుష్టుల సహవాసం నుంచి, కుల భావాల నుంచి, మరి ఆయన రక్తం ద్వారా అన్నింటినీ కూడా విడుదల దయచేసి మనకు స్వేచ్ఛ ఇస్తాడు, ఆయనకు అభయం ఇస్తాడు, మరి తోడుగా ఉంటా అంటాడు, భయం లేకుండా చేస్తాడు మనల్ని. కాబట్టి విమోచించేడు, విడుదల ఇచ్చేది కూడా వెండి. కాబట్టి ఆ అనుభవాలు కూడా రెండవదిగా ఇస్తాడు. మరి ఆ మరి మన హాస్పిటల్లో సీరియస్ అయినప్పుడు రక్తం కావాలంటే ఈ కులం వాడు రక్తం వద్దు అని అనగలమా? ఏ రక్తమైనా తీసేసుకుంటాం. ఏ ఎరుకలో రక్తం ఉన్నా అక్కడ ఆ గ్రూప్ సరిపోతే అది తీసేసుకుంటాం. అట్లాగే మనకి కులాలు అది పెట్టుకోకూడదని మనం మరి ఎన్నో గమన ఎన్నో మరి శాస్త్రాల్లో మనం గమనించుకుంటున్నాం. మనం అందరూ మనం అందరూ సేవ కులం మంది, సేవ కులం. నిజంగా ఆ మాట మరి ప్రవీణ్ ప్రగడాల చెప్పిన మాట అది. మనం ఎవరు అంటే సేవ కులం. అది ఎంత మంచి మాట అండి. అదే ఆ కులం ఏంటంటే సేవ చేసే కులం అన్నమాట మంది, మన ప్రభు బిడ్డలం అండి. ఆయన రక్తం ద్వారానే మనము క్రైస్తవులంగా మరి ధైర్యంగా ఆయన ఆకాశ వాక్యాలు ఇప్పి లెక్కలేదంటే ఆశీర్వాదాలు కురిపించే దేవుడిని మనకున్నాడు. కాబట్టి ఇంకా ఏ రకంగా మనం దిగులు పడే పని లేదు, అభయం ఇస్తున్నాడు. సొంత లాభాల కోసం మనం రాజీపడి పాపంలో జారిపోకూడదండి. మూడో అనుభవం ఇత్తడి, అది సహనంకి అర్పణకు గుర్తండి. మనకు ఎన్నో శోధనలు వస్తూ ఉంటాయి. మన పనులు సఫలంగా చేసే దేవుడు మనకున్నాడు కాబట్టి ఓర్పుతో మనం కనిపెట్టాలి. మనకు ఎంతమంది మనల్ని బాధించినా విసిగించినా కోపం తెచ్చుకోకుండా వ్యతిరేకత అన్నీ కూడా దేవుడు దీవెనలుగా మారుస్తాడు. కాబట్టి మరి శిలువ దగ్గర కూడా ఎంత మౌనం వహించాడండి. మరి మరి మనం మౌనం వహించడం కూడా కష్టాల్లో దేవుడు మనం నేర్పించే విలువైన పాఠం. నాలుగోది ఇనుము, అది స్థిరంగా ఉంటది. మనం దేంట్లో స్థిరంగా ఉండాలి? మరి ఒకటో కొరింథీ పదిహేనులో యాభై ఎనిమిదిలో ఒక మాట ఉంటుంది, మీరు మరి మీ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి స్త్రీలను కన్న వారిగా ఉండి ఎల్లప్పుడూ దేవుని కార్యమునందు ఆసక్తులై ఉండుడి అన్నాడు. మనం ఉన్నప్పుడు చేపట్టినటువంటి బాధ్యతల్లో స్థిరంగా ఉండాలి, విశ్వాసంలో స్థిరంగా ఉండాలి, సంఘంలో స్థిరంగా ఉండాలి. ఒక ఒక నెల ఒక చర్చి, ఇంకో నెల చర్చి కాదు, ఎక్కడున్నాం అక్కడే ఆత్మీయంగా బలపడాలి. సంఘాలు మారకూడదు. స్థిరపడినప్పుడే మనకు పని ప్రారంభించినప్పుడు విజయం వస్తుంది. మరి కదిలిన పండ్లు ఎప్పుడైనా ఊడిపోతాయి, కానీ అది ఊడి ఊడిపోకముందే జాగ్రత్త పడాలి. అదే రీతిగా మనం అవిశ్వాసపడకుండా, అస్థిర అస్థిరతగా ఉండకుండా స్థిరంగా ఉండటానికి, తొట్టిల్లకుండా కాపాడేది మరి మనం విశ్వాసాన్ని కాపాడుకునటానికి శ్రద్ధ వహిస్తే ఆయన మనకు తోడుగా ఉంటాడు, మనకి భయం లేకుండా చేస్తాడు. చివరిగా ఆయన తోడుగా ఉండి ఆశ్రయంగా ఉంటాడు కాబట్టి ఆయన ఆశ్రయ దుర్గము. మనకి కొందరికి డబ్బు, కొందరికి ఆశ్రయ దుర్గము, కొందరు సంపాదన, మరి గుర్రాలు రథాలు ఆశ్రయంగా ఉంటాయి, కొందరు తెలివితేటలు ఆశ్రయంగా ఉంటాయి, కొందరు బలం మీద ఆధారపడతారు, కొందరు ఆయుధాల వల్ల ఆధారపడతాడు. కానీ మనమైతే దేవుని బట్టి మనం ఆధారపడాలి. ఆయనే మనకు ఆశ్రయ దుర్గము. ఆ ఆశ్రయంగా ఆయన చేసుకుంటే మనకి తోడుగా ఉంటాడు, భయం లేకుండా చేస్తాడు. అది గుర్తుపెట్టుకుందాం. మరి ముప్పై రెండు ద్వితీయోపదేశకాండ ముప్పై రెండులో మరి ద్రాక్షవల్లి సొదొమ గొమొర్రా ఆ పొలంలో పండిందంట. దానికి ఆధారము వేరు అంతా అది ఆ ప్రాంతంలో ఉంది కాబట్టి వాళ్ళు దేవుని యొక్క సహవాసాన్ని, అబ్రహాం యొక్క విశ్వాసాన్ని వదులుకొని మరి లోతు వెళ్ళాడు కదా అక్కడికి. అందువల్ల అక్కడ ద్రాక్ష అట పిచ్చి పండ్లు కాసిందట. అదే రెఫరెన్స్ చదువుకోండి, ద్వితీయోపదేశకాండ ముప్పై రెండు ముప్పై రెండు. అది చేదైన గెలలు వచ్చినాయట. మరి మరి విశ్వాసం లేకుండా సహవాసంలో ఉంటే మనం కూడా పిచ్చి ద్రాక్షలుగానే ఉంటాము, మరి చేదైన అనుభవాలు ఇస్తాము, విషపూరితమైన జీవి మనుషులుగా మారిపోతాం. అది శ్రేష్టత కాదు. మనం చేదైన వేరుగా ఉండకూడదు. మరి ప్రభు రుచికరమైనటువంటి పండ్లను ఇవ్వటానికి మన జీవితాలు ఉండాలి, ఆత్మ ఫలాలు ఫలించాలి. ఒకటి సమూయేలు నాలుగు ఎనిమిదిలో అయ్యయ్యో మహాశూరుడగు దేవుని చేతుల్లో నుండి ఎవరు రక్షిస్తారు అని అక్కడ మరి ఫిలిస్తీన్లును ఇశ్రాయేలీలు యుద్ధాలు చేసినప్పుడు వాళ్ళు ఒక సందర్భంలో మరి ఫిలిస్తీన్ల దగ్గర ఓడిపోతారు. వాళ్ళందరూ కూడా మరి ఎగతాళి చేస్తూ ఉండే సమయాల్లో అప్పుడు మరి మరి గొలియాతు చంపడానికి దావీదు వచ్చి సున్నతులేని ఫిలిస్తీయుడు ఏమాత్రమని సవాలు చేసి ధైర్యం తెచ్చుకుని దావీదు ముందుకొస్తాడు కదా. ఆ తర్వాత అప్పుడు ఎవరో ఒకళ్ళు చెప్తారట, వాళ్ళు ఇశ్రాయేలీలకి వాళ్ళ మధ్య మందసం ఉంది, వాళ్ళ దేవుడు ఉన్నాడు, ఆ వాళ్ళు వాళ్ళు చాలా శక్తిమంతుడు అని వాళ్ళు చెప్పారట. నిజంగానే మందసము మన మధ్య ఉంటే, దేవుని యొక్క మరి బలిపీఠం మన దగ్గర ఉంటే, మండుతున్న బలిపీఠం మన మధ్య ఉంటే మనకెప్పుడు విజయమనండి. దేవుడు అందుకనే దావీదు ద్వారా విజయం ఇచ్చాడు. మరి ఎవరింట్లో మందసం ఉంటుందో అంటే దేవుని సన్నిధి ఉంటుందో, దేవుడు దేవుని యొక్క వాక్యం ఉంటుందో అక్కడ ఎంతో గొప్పగా కార్యాలు జరుగుతాయి. ఆ తర్వాత వాళ్ళ కంగారులో ఆ భయాలతోటి మరి మందసాన్ని అక్కడ పడేసి వెళ్ళిపోతే అది ఓబేదెదోము దగ్గర అది ఉంచుతారు. ఉంచినప్పుడు ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఆయన అసలు పేదవాడే, కానీ ఆయన ఎప్పుడైతే మనసు ఇంట్లో ఉంచాడో వాళ్ళు ఎంత గొప్ప వాడిగా మూడు నెలలు కూడా మార్చడం చూసి మళ్ళీ దావీదు అమ్మో నాకు కావాలి మళ్ళీ మన మందసం తెచ్చుకుంటాడు అనుకోండి. అయితే ఆయన దగ్గర ఉంచినప్పుడు ఆశీర్వాదం వచ్చినట్టుగా మన జీవితాల్లో మన గృహాల్లో ఆ మందసం యొక్క అనుభవాలు మనకు కావాలి, ఆయన సన్నిధి మనకు కావాలి. అప్పుడు మనకు ఆయన తోడుగా ఉంటాడు, మనకు ఏ రకమైన భయాలు లేకుండా మనల్ని కాపాడుతాడు. మరి మరి బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము ఈ అనుభవాల ద్వారా మనల్ని చక్కని ఆత్మీయమైన జీవితాల్లోనికి వృద్ధిలోకి తీసుకొస్తాడు. మరి ఆయుధాలు లేకపోయినా మందసం ఉంది. అందు మరి గొలియాతుని సవాల్ చేయగలిగి మరి ధైర్యంగా ఎదుర్కొన్నటువంటి గొప్ప ధూపవేదిక మరి ఆ మధ్యలో ఉంది కనుక తనకి ఎంత ధైర్యం వచ్చిందండి దావీదుకి. ఆ ధైర్యం ఎందుకంటే వాళ్ళ మధ్య ప్రభు ఉన్నాడు, ప్రభు సన్నిధిని అనుభవించాడు. ఏలియా ఎలీషాలను గమనిస్తే కూడా ఏలియా దగ్గర ఏమీ లేదు, తినటానికి కూడా కాకుల దగ్గర భోజనం తిన్నాడు. కానీ అప్పుడు ఎలీషా మరి దగ్గరికి వచ్చినప్పుడు మరి నాకు నీతోటే ఉంటాను నేను, ఆ దుప్పటి ఎలీషా మీద వేయగానే వెంటనే అతను ఏమన్నాడు, నీవెక్కడికి వెళ్తే అక్కడికి వస్తానంటే, అయ్యో అసలే తను బికారుడు, నీవెళ్ళి ఏం చేస్తావు, నీవింత పన్నెండు అరకలు ఉన్నాయి నీకు, నీకు ఫ్యామిలీ ఉంది, నీవెందుకు వెళ్తావు అని చాలా మంది నిరుత్సాహపడినా సరే లేదు, ఆయన దగ్గర అభిషేకం ఉంది, ఆశీర్వాదం ఉందని వెంటబడి రెండింతల ఆత్మను పొందుకున్నాడండి ఆ దుప్పటి ద్వారా. నిజంగా ఆ దుప్పటి మనకుందా? ప్రభు యొక్క దుప్పటి మనం పొందగలిగితే ఆశీర్వాదకరమైన అనుభవాలు మనం చూస్తాం, అద్భుతాలు మనలో చూస్తాం. మనం అది కోరుకోవాలి. ఈ లోకాశలు కోరుకోకుండా ఆ అభిషేకాన్ని కోరుకోవాలి, ప్రభు సన్నిధి కోరుకోవాలి. అది మనం గుర్తుంచుకుందాం. మన మధ్య దేవుని సన్నిధి మోకాళ్ళ జీవితం ఉందా, మందస్సు ఉందా? మరి యుద్ధం చేయవలసిన అనుభవంలో మన పక్షంగా యుద్ధము యెహోవాదే అని ప్రభు, యెహోవాదే యుద్ధము, యెహోవాదే పాడుకుంటున్నాం కదా. ఆయన మన మన పక్షంగా మన సమా మన సవాళ్ళన్నీ ఆయన చూసుకుంటాడు. మరి మన వద్ద మందస్సు ఉండాలి, ఆయన స్వరం ఉండాలి, ఆయన ముఖ దర్శనం చేయాలి. ఓడిపోయే అనుభవంలో మరి దేవుడు జయమిస్తాడు. ఓబేదెదోము ఏ విధంగా ఆశీర్వదింపబడ్డాడు, ఆ మందస్సు ఉంచుకొని మనం ఆశీర్వాదానికి పాత్రలుగా ఉంటే దేవుని యొక్క కృప ఉంటుంది. తర్వాత దేవునిలో అంటుకట్టబడిన ఫలితము మరి యోహాను పదిహేనులో మరి ద్రాక్షవల్లి ఎలా తీగలు ఎలా ఫలిస్తాయో ఆయనలో అంటుకట్టబడినప్పుడు మనకి ఆయన సన్నిధి, ఆయనతో అంటుకట్టబడిన ఆ లోతైన మరి సన్నిహిత సాంగత్యం ఉన్నప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటాడు. అందరి భక్తులతో చెప్పిన మాటలే మనతో కూడా మీకు నీ తోడుగా ఉంటాను. ఆ అబ్రహ అబ్రహాంకు తోడుగా ఉన్నట్టు ఇస్సాకు తోడుగున్నాడు. అదే రీతిగా మరి ఏలియా తోడుగున్నట్టు ఎలీషాకు తోడుగున్నాడు. అదే రీతిగా మోషేకు తోడుగున్నట్టు మరి యెహోషువకు తోడుగున్నాడు. మనతో కూడా నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండని మనతో చెప్తున్నాడు. మందసము మనం హృదయంలో ఉంచుకుందాం. మరి మంచి ద్రాక్ష రసంగా, ఆ ద్రాక్ష రసంగా మరి ఆ నీటిని మార్చిన రీతిగా మన జీవితాలు అద్భుతాలు చేస్తాడు. మరి మనం మరి కాపరిగా ఉండి గిన్నె నిండి పొర్లే అనుభవాలు ఇస్తాడు. కృపాక్షేమాలు ఉంటే వెంట వచ్చే అనుభవాలను ఇస్తాడు. కాబట్టి ఎర్ర సముద్రము దాటినప్పుడు మరి ఎంత అద్భుతాలు జరిగినాయి వాళ్ళకి. మరి ముందు అగ్నిస్తంభం నిలబడింది, వెనకేమో ఫరో సైన్యాలు ఉన్నాయి. అయినా సరే వాళ్ళు ఆరు నెల మీద నడచి నడవగలిగారు. మనకు మన దారి ఇచ్చే దేవుడు, మనకి ఆరు నెలలు ఇచ్చే దేవుడు, మనకు అగ్ని స్తంభాలు మనకి ఇచ్చే దేవుడు, మనకి ఇంత అనుభవాల్లో ఎంత గొప్ప దేవుడు. మనం నమ్ముకోవాలి బైబిల్ని, బైబిల్ సత్యాలు నమ్ముకోవాలి. మనం ఎవరైతే నమ్ముకుంటామో, ఆజ్ఞలు పాటిస్తామో మనం ఆశీర్వాదకరంగా ఆయనకు అభయం ఇస్తున్నాడు. నిన్ను వీడువని ఎడబాయనని వాగ్దానం ఇస్తున్నాడు. తోడుగా ఉంటా అని చెప్తున్నాడు. భయం లేకుండా బ్రతకండి అని చెప్తున్నాడు. ఆయన తోడై ఉన్నప్పుడు మనకి ఆయన నువ్వు ఉంటే నాకు ఏది అక్కర్లేదని చెప్పి ఉన్న భక్తుల్లాగా మనం చెప్పగలము. ఆయన కృప ఇటువంటి అద్భుతమైన అనుభవాలతోటి మనం సంతోషపడుతూ విశ్వాస యాత్రలో ధైర్యంగా సాగిపోదాం. ప్రభు కృప మన తోడుగా ఉండుగాక. ఆమేన్.